హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ పాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు ఒక హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఈ హౌసు ఇంటీరియర్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా చేయించున్నారు. ఈ హౌస్ యొక్క వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క బడ్జెట్, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడైతే మనం బయట గేట్ల దగ్గర నుంచి లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా. ఒక కారు పెట్టుకొని ఒక 4-5 బైకులు కూడా పార్కింగ్ చేసుకునే దానికి మంచి అవకాశం ఉందండి. చాలా విశాలంగా ఉంటుంది పార్కింగ్ ఏరియాలో కూడా. సెట్ బ్యాక్ ఏరియా కూడా మీరు గమనించుకుంటూ ఉంటే ఒక 2-3 బైకులు కూడా పెట్టుకునేసి చేసుకునే దానికి బాగుంటుందండి. విశాలంగా ఉంటుంది ఏరియా కూడా, పార్కింగ్ ఏరియా కూడా. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకుని అయితే లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా సీలింగ్ మీరు గమనించవచ్చు. ఎదురుగా టీవీ యూనిట్ ఉందండి. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి టీవీ యూనిట్కి రైట్ సైడ్లో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి చైల్డ్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది అంతా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా నుంచి మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నామండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దదిగా వచ్చింది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్ లైట్స్ కూడా పైన సీలింగ్లో ఉన్న లైట్స్ కూడా ఉన్నాయండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. రూమ్ ఏరియా కూడా చాలా విశాలంగా ఉంటుందండి. దీనికి వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారు. మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. 5 అడుగుల వరకు వాల్ టైల్స్ కూడా ఫిట్ చేసి ఉన్నారండి వెస్ట్రన్ టాయిలెట్స్లో. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నాము. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడైతే డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇదంతా డైనింగ్ ఏరియా ప్లస్ ఇప్పుడు హాల్ ఏరియాలోకి వచ్చాము. మనం అయితే ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్దాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ కూడా చేస్తున్నారు చైల్డ్ బెడ్రూమ్లో కూడా. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి చైల్డ్ బెడ్రూమ్కి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ అండి, గమనించండి. పైన సీలింగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నారండి. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియాలోకి వచ్చేసాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడు మనం ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 25 అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి 27.5 అంకణం వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. కింద 2 BHK house, పైన సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇప్పుడు కిచెన్ ఏరియాలో ఉన్నాం మనం. 25 అంకణాల స్థలంలో 27.5 అంకణం కన్స్ట్రక్షన్ అండి. East facing house. ఇప్పుడైతే పైకి వెళ్దాం రండి. పైన మెట్ల ద్వారా అయితే మనం పెంట్ హౌస్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి అల్లీపురం అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 75 లక్షలు చెప్తున్నారు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి 3 years old అయిందండి. పైన కవర్ చేస్తున్నాం చూడండి. పైన పిల్లర్స్ అవన్నీ కూడా ఉన్నాయండి.
ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ వచ్చేసి 3 ఇయర్స్ అయిందండి కంప్లీట్ చేసి. మనం పైన ఉన్న పెంట్ హౌస్ దగ్గరకు వచ్చాము, కవర్ చేస్తున్నాం చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో Vedayapalem, Padmavathi centre, BV Nagar, revenue colony, Podalakuru road, 4వ మైలు, అల్లీపురం, ధనలక్ష్మీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఫ్రీ టైంలో వెళ్ళి చూడవచ్చు. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thank you.